Students, T S Inter Hall Tickets twenty twenty five college వాళ్ళకి రిలీజ్ చేయడం జరిగింది. డైరెక్ట్గా స్టూడెంట్స్ డౌన్లోడ్ చేసుకోవడానికి ఇంకా లింక్ ఎనేబుల్ చేయలేదు. హాల్ టికెట్స్ ఎప్పుడు రిలీజ్ చేస్తారు అనేది అందరు స్టూడెంట్స్కి ఉన్న క్వశ్చన్. దీనికి సంబంధించిన అఫీషియల్ అప్డేట్ మీకు క్లారిటీగా చెప్తాను. హాల్ టికెట్స్ అయితే కన్ఫర్మ్గా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు, వరి అవ్వాల్సిన అవసరం లేదు. కానీ ఎప్పుడు డౌన్లోడ్ చేసుకోవాలనేదే అందరు స్టూడెంట్స్ చూస్తున్నారు. బిఫోర్ that Telegram channel డిస్క్రిప్షన్లో కామెంట్లో పిన్ చేశాను, కంపల్సరీగా జాయిన్ అవ్వండి. మీకు అన్ని పీడిఎఫ్స్తో పాటు ఎగ్జామ్ డే రోజు ఎర్లీ మార్నింగ్ మీకు కొన్ని క్వశ్చన్స్ వస్తాయి, అవి చదువుకుంటే చాలు, కన్ఫామ్గా మీరు మార్క్స్ గెయిన్ చేయొచ్చు. అలాంటి సీక్రెట్స్ అన్నీ ఓన్లీ టెలిగ్రామ్ ఛానల్లోనే వస్తాయి, మిస్ చేసుకోకండి. సో ఇంటర్మీడియట్ బోర్డ్ అఫీషియల్గా స్టూడెంట్స్కి డైరెక్ట్గా హాల్ టికెట్స్ వెబ్సైట్లో మీ మొబైల్కి పంపించడానికి ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసింది. టుమారో ఆర్ మండే రోజు ఆఫ్టర్నూన్ వరకు కన్ఫామ్గా హాల్ టికెట్స్ అన్నీ రిలీజ్ అవుతాయి. వచ్చిన వెంటనే మీకు ఇన్ఫామ్ చేస్తాను, మీరు వెంటనే డౌన్లోడ్ చేసుకొని హ్యాపీగా ఎగ్జామ్స్కి వెళ్ళొచ్చు. ఇప్పుడు ఈ హాల్ టికెట్స్ టెన్షన్ వదిలేసి ప్రిపరేషన్ సంబంధించి కావాల్సిన పీడిఎఫ్స్ అన్నీ టెలిగ్రామ్లో వచ్చేస్తున్నాయి, డౌన్లోడ్ చేసుకొని మీ ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి. Thank you.